Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై సకల పాపములను తొలగించేటువంటిది Bhagavatham. భాగవతంలో అనేకమైనటువంటి కథలు. పరమపుణ్యమైనటువంటి పరీక్షిన్ మహారాజునకు శుకయోగీంద్రుడు పలుకుతూ ఉన్నాడు. మహారాజా, ఒకనాడు బలరాముడు తన బంధువుల్ని చూచి రావడానికి సుందరమైనటువంటి బంగారు రథం ఎక్కి రేపల్లెకు బయలుదేరాడు. ఎంతో కాలంగా స్నేహ సాంగత్యాలు కలిగి ఉండటం వలన గోపికలు గోపాలురు అతనిని ఆలింగనం చేసుకుని తగినటువంటి మర్యాదలు చేశారు. ఆ గౌరవాలు అందుకుని బలరాముడు యశోదానందనులకు నమస్కరించాడు. వారు సంతోషించి కౌగులించుకొని దీవించి దగ్గరకు తీసుకొని ఒళ్ళంతా నిమిరి ఆనంద బాష్పాలు జారువారుతుంటే కుశల ప్రశ్నలు వేశారు. బలరామా, నీవు నీ ముద్దుల తమ్ముడు కృష్ణుడు క్షేమంగా ఉన్నారా? మమ్ములను మీరే రక్షించాలి, మాకు ఆధారం మీరు కాక మరెవ్వరున్నారు చెప్పండి. సంతోషంతో చక్కగా సంభాషించారు. అక్కడి గోపాలు తమ గృహగుర్చాలు కూడా మరచి ఆనందంతో నిండినటువంటి హృదయాలతో బలరామునకు పాదనమస్కారాలు చేశారు. హలాయుధుడు వారందరినీ యథోచితంగా గౌరవించాడు. తరువాత తన ఈడువారైనటువంటి గోపాలుకు స్నేహపూర్వకంగా చేతితో చరచి చిరునవ్వులతో చిందించాడు. బలభద్రుడు వెండికొండ కాంతులతో నిండినటువంటి శరీర ద్యుతులు శోభిస్తూ ఉండగా గోపాలులతో కూడి ఒక ఏకాంత స్థలానికి వెళ్ళాడు.
తన వాడితో ఏకాంత స్థలమునకు ఎప్పుడైతే వెళ్ళాడో ఆ సమయంలో కాళ్ల బంగారు పట్టాలు గల్లు గల్లుమని శబ్దం చేస్తూ ఉండగా, చేతి కంకణాల గణగణములు ధ్వనిస్తూ ఉండగా, నడుము వణుకుతూ ఉండగా, వక్షస్థలంపై తారహారాలు నర్తిస్తూ ఉండగా, మణికుంగణాల కాంతులతో కపోలాలపై వ్యాపిస్తుండగా గొల్లభామలు అక్కడికి వచ్చారు. వచ్చి శౌర్య సముద్రుడు చందనం వలె, కర్పూరం వలె, మంచు వలె, అమృతం వలె చల్లని కాంతితో విలసిల్లేటువంటి వాడు, రాక్షసాంతకుడు, వివేకవంతుడైనటువంటి యాదవ శ్రేష్ఠుని అవలోకించి బలరాముని చూచి ఆపుకోలేనటువంటి అనురాగంతో అన్నారు, ఓ హలాయుధ, నీ సోదరుడైనటువంటి పద్మాక్షుడు అంతఃపుర కాంతలతో విహరిస్తూ ఆనందంగా ఉన్నాడా? మమ్మలను ఎప్పుడైనా తలుచుకుంటూ ఉన్నాడా? కొత్త కాంతుల వలన ఆనందంతో మైమరచి మిమ్మల్ని గూర్చి మాట్లాడడమే మానివేశాడా? మమ్మల్ని గురించి ఆలోచిస్తున్నాడా? మర్చిపోయినాడా? అంతఃపుర కాంతలతో ఆనందంగా ఉన్నాడా? అడుగుతున్నారు వీళ్ళందరూ. శ్రీకృష్ణుడు కూడా వస్తే బాగుండేది. అవునులే, తండ్రులను, సోదరులను, పుత్రులను, బంధువులను, మిత్రులను అందరినీ విడిచి మనస్సులో ఏమాత్రం సంకోచం లేకుండా తననే నమ్ముకున్నటువంటి వారందరినీ విడిచిపెట్టడం శ్రీకృష్ణుడికి ఏమైనా న్యాయంగా ఉన్నదా చెప్పు బలరామ? యమునా నది ఇసుక తిన్నెల మీద మమ్మలను ఏమేమో చెప్పి ఎంతో ఊరడించేవాడు. బృందావనంలో మా గడ్డాలు పట్టుకొని ఎంతగానో బుజ్జగించాడు. పూల తోటలలో మా వక్షస్థలాన్ని తాకుతూ ఎంతో ఆదరించాడు. సరోవర ప్రాంతాలలో మమ్మలను కౌగులించుకొని ఎంతో విశ్వాసంతో మాట్లాడాడు. ఈ విషయాలన్నీ మర్చిపోయాడు కాబోలు. శ్రీకృష్ణుడు తన్ను కోరి వలచిన వచ్చినటువంటి భార్యనైనా సరే విడిచేస్తాడాయన. అటువంటి వారిని పురకాంతలు బేలలై ఎందుకు నమ్మారు? తన్ను కోరినటువంటి వారు గనక వస్తే భార్యను కూడా ప్రక్కన పెట్టి ఆ ఆర్తులైనటువంటి వారి దగ్గరికి వెళ్ళి పరిగెత్తుతాడు. ఈ విధంగా కృష్ణుని చలోక్తులు, నవ్వులు, అనురాగాలను, కౌగిలింతలను, రతి మర్యాదలను, వినయాలను, సరససల్లాపాలను తలుచుకొని ఉవ్వెళ్ళూరుతూ ప్రియ వియోగ బాధతో దుర్దశ పాలైన గోపికలు వాపోయినారు బలరాముని దగ్గర. అప్పుడు బలరాముడు వారి సంతాపం తొలగించేటువంటి విధంగా మంచి మాటలు చెప్పి శ్రీకృష్ణుని సందేశం వినిపించి వారి దుఃఖాన్ని మరచిపోయేటట్లుగా చేశాడు. రేపల్లెల్లో 2 నెలల పాటు ఉన్నాడు. ఒకనాడు కాళిందీ తీరానికి వెళ్ళాడు.
కథ చెబుతున్నాడు. శ్రీకృష్ణుని యొక్క కథలు చెబుతూ ఉంటే వాళ్ళకు ఆనందం. మావిళ్ళు, నిమ్మలు, మందారాలు, ఖర్జూరాలు, కర్పూర అరటి చెట్లు శోభించేటువంటి ఉద్యానవనాలలో ఏలకి, మాలతి, మల్లె మొదలైనటువంటి తీగ పొదరిళ్లతో, తరంగాల తుంపురల చేత మిక్కిలి చలనైనటువంటి ఇసుక తిన్నెలతో, మధుపానంతో మత్తిలినటువంటి గండు తుమ్మెదలతో నిండిన నికుంజాలతో తలతల మెరిసేటువంటి కొండ చర్యలందు చంద్రకాంత శిలల వేదిక మీద సుందరీమణులతో బలరాముడు స్వేచ్ఛగా సంచరించాడు ఆనందంగా. అప్పుడు వరుణి ఆజ్ఞ వలన వారుణీదేవి మద్యభావాన్ని పొంది సమస్తమైనటువంటి తరుకోటకాలలో ప్రవేశించింది. ఆ వనమంతా మంచి మదపు వాసనలు వస్తున్నాయి. ఆ సమయంలో కొత్త వాసనలు ఆఘ్రాణించి గోపకాంతలు తాము వెళ్ళి సంతోషంతో మద్యాన్ని సేవించారు. అప్పుడు తరళాక్షులు బంగారు కంకణాల జనజన త్వాలాలు మోగిస్తూ చక్కగా ఆనందంతో ఆడి పాడారు వాళ్ళందరూ. వారు బలరామునిపై బిరుదగీతాలు పాడుతూ అతని వెంట వచ్చారు. అప్పుడు మద్యపానం వలన విహ్వలమైనటువంటి నేత్రాలతో, వినీల కేశాలతో, వక్షస్థలంపై వ్రేలాడుతున్నటువంటి పుష్పమాలలతో, చెవుల యందు మణికుండలాలతో, చెమట బిందువులతో నిండిన ముఖారవిందంతో శోభిల్లేటువంటి బలరామునకు జలక్రీడ కావాలి అనిపించింది. జలకేళి కోసం యమునా నదిని ఇట్రా అని పిలిచాడు. కాళింది త్రాగుబోతని బలరాముని మాటలు లక్ష్య పెట్టలేదు. బలరాముడు కూడా మద్యాన్ని అక్కడ అవన్నీ ఆ వనంలో మద్యాన్ని సేవించాడు. కాళింది రాలేదు. బలరాముడు కోపించి యమునాదితో ఇలా అన్నాడు, దగ్గరకు రమ్మని పిలిస్తే నీవు రాలేదు. ఇక్కడి వారంతా చూస్తుండగా నా నాగలితో నిన్ను 100 త్రోవలై ప్రవహించేటట్టు చీల్చివేస్తాను అని ఉగ్రుడై పలికాడు. హలాయుధుడు తన హాలా ఆ నాగలి అనేటువంటి ఆయుధాన్ని తీసుకొని నదిని పెకలించి తన వైపు వచ్చేటట్లుగా లాగాడు. అప్పుడు ఆ నది భయపడి స్త్రీ రూపాన్ని ధరించి వేగంగా బలరాముని చెంతకు వచ్చి పాదపద్మములకు నమస్కరించి అన్నది, ఓ బలరామ ఘనబాహ, బాహుబల పరాక్రమం కలిగినటువంటి వాడా, నీ విక్రమం అంగనలకు తెలియజాలదురా. తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఈ భూభారాన్ని భరిస్తున్నటువంటి ఆదిశేషువు కూడా నీ అంశకు చెందినవాడే. నీ బలం అసామాన్యమైనటువంటిది.
ఇలా స్తుతించి నీ పాదపద్మాలు ఆశ్రయించినటువంటి నన్ను కరుణించి అని కాళింది బలరాముని వేడుకున్నది. అప్పుడు యాదవ వీరుడైనటువంటి బలభద్రుడు పూర్వమార్గంలోనే పయనించమని పలికి ఆ యమునా నదిలో గోపాంగనల మణులతో కూడి కరిసహితుడైనటువంటి గజరాజుల జలక్రీడి గావించాడు. జలకేళి ముగించి బలరాముడు ఆనందిస్తున్న సమయంలో కాళిందీ నది నీల వస్త్రాలు, రత్న ఆభరణాలు కానుకగా తెచ్చి అతనికి సమర్పించింది. కాళిందీ నది బలరాముని సత్కరించింది. వాటినన్నిటినీ ధరించి గోపాంగనలతో కూడి బలరాముడు దేవేంద్రుని వలె సౌఖ్యాలలో మునిగి తేలుతూ ఆనందంతో విహరించాడు. పరీక్షిన్ మహారాజుకు చెబుతున్నాడు ఇవన్నీ శుకయోగీంద్రుడు. ఈ విధంగా బలరాముడు హాలాహలంతో ఆ హలం నాగలితో ఏర్పడినటువంటి కాళిందీ నది చీలిక ఈనాటికి కూడా బలరాముని బాహుబలానికి ప్రతీకగా నిలిచి మనకు దర్శనమిస్తుంది. బలరాముడు ఈ విధంగా గోపాంగనలతో ఆనందిస్తూ ఉండగా కరూశ దేశపు రాజైనటువంటి పౌండ్రకుడు తన దూతను పిలిచి ఇలా పలికాడు. ఇక్కడ ఇలా ఉంది, పౌండ్రక వాసుదేవుడు అంటారు ఈయన్ని. పౌండ్రకుడు భూలోకంలో తన వాడితో అంటున్నాడు, వాసుదేవుడు అను పేరు నాకొక్కడికే చెల్లుతుంది, ఇంకోడెవడు పెట్టుకున్నట్ట నా పేరు వాసుదేవుడని, ఇతరులకు ఏమాత్రం చెల్లదు. కృష్ణుడు పొగరెక్కి వాసుదేవుడని పెట్టుకున్నాడు. ఇతడి పేరు పౌండ్రక వాసుదేవుడు, ఆయన అసలు వాసుదేవుడు. కానీ పౌండ్రక వాసుదేవుడు ఏమంటున్నాడు, నా పేరే వాసుదేవుడు కానీ ఇంకోటి నా పేరు పెట్టుకున్నాడు అంటాడు. అసలు వాసుదేవుడు అంటే అర్థం ఏంటి? వసుదేవుని యొక్క కొడుకు వాసుదేవుడు కృష్ణుడు. మరి ఈయన వాసుదేవుడు ఎలా అయినాడు? పౌండ్రకుడు, ఈయన తండ్రి వేరు కదా, వాసుదేవుడు కాదు కదా. అయితే వసు అంటే బంగారం, బంగారాన్ని ధరించినవాడు అని అర్థం అన్నమాట. పౌండ్రక వాసుదేవుడు అన్నాడు. ఆయ్, వాసుదేవుడు అనేటువంటి పేరు నాకొక్కడికే, ఇంకెవడెవడో పెట్టుకున్నాడని విన్నాను. ఆ పెట్టుకున్నటువంటి వాడి దగ్గరికి వెళ్ళి కృష్ణుడు పొగరెక్కి వాసుదేవుడు అని పెడుతున్నాడు, వాసుదేవ వాసుదేవ అని. వెళ్ళి నీవు బలగర్వంతో మదోత్మతుడవై పద్మాక్షుని చెంత పౌండ్రకుడు తన దూతను పంపించాడు. ఇతరులకు చెల్లదు, కృష్ణుడు పొగరెక్కి వాసుదేవుడు అనుకుంటున్నాడు. పోయి వద్దు అని చెప్పు, ఆ పేరు తీసేసుకోమను అని బలగర్వంతో మదోన్మత్తుడై పద్మాక్షుని చెంతకు, అంటే శ్రీకృష్ణుని చెంతకు పౌండ్రకుడు తన దూతను పంపించాడు. శ్రీకృష్ణుడు సభ తీర్చి ఉంటే సంకోచించకుండా, ఓ కృష్ణ, మా రాజు చెప్పిన మాటలు విను. భూమిని రక్షించడానికి వాసుదేవుడనేటువంటి పేరు నాకుండగా నీకు సిగ్గు విడిచి ఆ పేరు పెట్టుకున్నావు. భూమిని రక్షించేవాడు వాసుదేవుడు, వసు వసు వసుధర, ఈ భూమిని రక్షించేటువంటి వాడు మా వాసుదేవుడు, పౌండ్రక వాసుదేవుడు. నువ్వేం చేశావు? మా మహారాజు గారి పేరు పెట్టుకున్నావు. కాబట్టి నా పేరు, నా చిహ్నాలు అంటే శంఖచక్రాలు ధరించావు. ఇది నీ పంతమా? అయినా గోపాలుడి పంతమేమిటి? నువ్వు ఒక గోపాలుడివి, వాసుదేవుడి కాదు. శంఖచక్రాలు నీకు అనవసరం. ఇక నుంచి అయినా సరే నీ శక్తి, ఎదుటి వారి శక్తి తెలుసుకొని నా చిహ్నాలన్నిటినీ నాకు వదిలిపెట్టి నాకు సేవకుడవై బ్రతుకు. కాక పంతమాడదలుచుకుంటే యుద్ధానికి సిద్ధపడు అని పౌండ్రక వాసుదేవుని యొక్క దూత శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళాడు. దూత పలికిన దుర్భాషలు విన్నాడు. సభ్యులంతా విని ఒకరి మొహం వాళ్ళు చూసుకుంటున్నారు. ఆయన పేరు ఈయన పెట్టుకోవడం ఏమిటి? ఈయన ఆయన బతిమాలటం ఏమిటి? ఈరోజు ఎటువంటి కొత్త మాటలు విన్నాం అనుకున్నారు. సమయంలో శ్రీకృష్ణుడు పౌండ్రకుని యొక్క దూతతో అన్నాడు, వినరా నీ నృపుడన్న చిహ్నములు నేనే వచ్చి ఘోరాజిలో. ఓరి, మీ రాజు ఏ చిహ్నాలు ధరించానని నన్ను గురించి చెప్పాడో ఆ చిహ్నాలను రేపు నేను వచ్చి ఘోర యుద్ధంలో నీ ప్రభువు పైన ప్రయోగిస్తాను. యుద్ధంలో శక్తి కోల్పోయి కూలిపోయిన నిన్ను గ్రద్దలు రాబందులు అన్నీ చుట్టుముడతాయి. కుక్కలు గుంపలుగా చేరి నిన్ను చీల్చుకొని తింటాయని చెప్పు. ఎలా నువ్వు చెప్పినటువంటివన్నీ నేను ప్రయోగిస్తాయన మీద. ఈ విధంగా కృష్ణుడు ఉద్రేకంగా పలికినటువంటి పలుకులు వాడు ఉలికిపడి గుండె జారిపోయి తమ ప్రభువు దగ్గరకు వెళ్ళి జరిగిందంతా తన మనస్సునకు ఆందోళన కలిగించేటువంటి విధంగా విన్నవించాడు. ఇలా చెప్పాడండి అని. అనంతరం కృష్ణుడు పౌండ్రకుని యుద్ధయాత్రను ఉత్సహించి దారుకుని తెచ్చిన రథాన్ని అధిరోహించాడు. ఆ రథంలో వివిధములైనటువంటి ఆయుధములు ఉన్నాయి. బంగారు జెండా ఆ రథంపై విలసిల్లుతున్నది. వేగవంతాలైనటువంటి గుర్రాలు కట్టిన ఆ రథంపై ఎక్కి శ్రీకృష్ణుడు కాశీనగరానికి వెళ్ళాడు. పౌండ్రకుడు కూడా ఆశించినటువంటి అతిశయించినటువంటి రణోత్సాహంతో 2 అక్షౌహిణీల సైన్యంతో పట్టణం బయలుదేరి వచ్చాడు. అతని స్నేహితుడైనటువంటి కాశీరాజు కూడా 3 అక్షౌహిణీల సైన్యంతో పౌండ్రకుడికి సహాయంగా వచ్చాడు. ఈ విధంగా మిత్రసహితుడై యుద్ధరంగాన వస్తున్నటువంటి పౌండ్రకుని శ్రీకృష్ణుడు చూచాడు. ఎలా ఉన్నాడాయన? పౌండ్రకుడు శంఖం, చక్రం, గదా, శాంగం అనేటువంటి ఆయుధాలు ధరించాడు. ఓహో, కృత్రిమమైనటువంటి కౌస్తుభ మణిని వక్షాన తగిలించుకున్నాడు. మణికుండలాలు, హారాలు, కంకణాలు దాల్చాడు. ఏం తనలాగానే ఉన్నాడు అచ్చం. కంఠంలో వనమాల వేసుకున్నాడు. గరుడ కేతనాన్ని చేర్చుకున్నాడు. పీతాంబరం కట్టాడు. వడిగలిగినటువంటి గుర్రాలతో బంగారు రథాన్ని అధిరోహించాడు. కాంతివంతమైనటువంటి కిరీటాన్ని తనపైన అలంకరించుకొని యుద్ధానికి కుతూహలంతో ఉన్నాడు. ఇలా తన వేషాన్ని ధరించినటువంటి పౌండ్రకుని చూచి రంగస్థల నటుడుగా భావించి శ్రీకృష్ణుడు పకపక పకపక నవ్వుకున్నాడు. తాను ఎలా ఉన్నాడో అలాగే అలంకారం చేసుకున్నాడు. అంటే వాసుదేవుణ్ణి నేనే గాని ఆయన కాదు, అందరూ నాకు దండం పెట్టాలి. ఆ పరిహాసానికి పౌండ్రకుడు మండిపడ్డాడు. అనేకమైన ఆయుధాలను తీసుకుని శ్రీకృష్ణునిపైన మిక్కిలి వేగంగా పరిఘము, కత్తి, బాకు మొత్తం ప్రయోగించాడు. విల్లు ఎక్కుపెట్టి శరవర్షం కురిపించాడు. దానవాంతకుడు భయంకర ప్రళయాగ్నివలే విజృంభించి విరోధి ప్రయోగించినటువంటి ఆయుధాలన్నింటినీ తన బాణసమూహంతో త్రుంచివేశాడు. శత్రు సైన్యాలకు సంచలనం కలిగించేటువంటి తన పాంచజన్య శంఖాన్ని పూరించాడు. అమిత ఆగ్రహేశంతో శ్రీకృష్ణ పరమాత్మ విరోధి సైన్యాలను నాశనం చేశాడు. రథాలు విరిగిపోయినాయి, అశ్వాలు కూలిపోయినాయి, ఏనుగులు వ్రాలిపోయినాయి, కాల్బలం గడ్డి కరిచింది. ఈ విధంగా రణరంగమంతా పీనుగ పెంటలైపోయింది. మరణించకుండా మిగిలినటువంటి సైన్యం పరాక్రమాన్ని, ఆ శౌర్యాన్ని వదిలి పారిపోవలసినటువంటి గతి ఏర్పడింది. నెత్తురు ప్రవాహంతో, మాంసపు బురదతో సమర రంగం, ఆ రణం భయంకరమైపోయింది. ఆ సమయంలో తనపై కాలు దువ్వుతున్నటువంటి పౌండ్రక వాసుదేవుణ్ణి చూచి శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు మహానుభావుడు: ఓ రాజాధమా పౌండ్రక, ఈరోజు యుద్ధంలో నీ మానం మంటగలుపుతాను, నీ పౌరుషం పటాపంచలు చేస్తాను. ఎద్దు క్రొవ్వి ఆబోతుపై రంకె వేసినట్లు నీవు నా చెంతకు దూతను పంపి నన్ను ఆక్షేపించావు.
నీవు నన్ను వదిలివేయమన్నా చక్రాదుల చిహ్నాలనే నిప్పులు చెరగేటట్లు నీపైన యుద్ధంలో ప్రయోగిస్తాను, గుర్తుపెట్టుకో. అలా చెయ్యకపోతే నిన్ను శరణు వేడతాను. నీ బలపరాక్రమాలు గల వీరుడవైతే యుద్ధరంగంలో నిశ్చలంగా ఉండు అంటూ శ్రీకృష్ణుడు తన వాడి బాణాలను వాడిపై ప్రయోగించారు. ఇలా పట్టుదలతో బాణాలు ప్రయోగించి రథాన్ని కూల్చివేసి సారథిని చంపించి గుర్రాలను నరికి ఉద్దండ పరాక్రమంతో ప్రళయకాల సూర్యునిలో సమానమైనటువంటి తన ఆయుధాన్ని ప్రయోగించి పౌండ్రకుని యొక్క శిరస్సును ఖండించాడు శ్రీకృష్ణ భగవానుడు. వజ్రాయుధ దెబ్బతో కుప్పకూలిన పర్వతంలా పౌండ్రకుడు నేల కూలాడు. అనంతం కాశీరాజు శిరస్సు కూడా శ్రీకృష్ణుడు ఖండించి బంతిలా శిరస్సును బాణాలతో పైకి పైకి ఎగరగొడుతూ ఆ పట్టణంలో పడేటట్లుగా వేశాడు. ఈ విధంగా మురాంతకుడు అంటే శ్రీకృష్ణుడు శత్రువులను జయించి మనస్సులో ఎంతో ఆనందించాడు. దేవగంధర్వ సిద్ధ సాధ్య ఉరగ గణాదులన్నీ స్తుతిస్తూ ఉండగా శ్రీకృష్ణుడు మిక్కిలి వైభవంతో తన నగరానికి తిరిగి వచ్చి సుఖంగా కాలక్షేపం చేశాడు. పరీక్షిన్ మహారాజా విను, వనజనాభుని చిహ్నాలన్నిటినీ పట్టుదలతో ధరించి అసూయాపరుడై నిరంతర మనస్సులో శ్రీకృష్ణుని ధ్యానించటం వలన పౌండ్రకునికి మోక్షం కలిగింది. ఇదొక విచిత్రం. పౌండ్రకుడు ఏం చేశాడు అంటే శ్రీకృష్ణుడిలాగా అలంకరించుకున్నాడు. ఎప్పుడు తన మొహం శ్రీకృష్ణుడు కృష్ణ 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 అలాంటి ఆయుధాలే ధరించాడు. ఇలా పదే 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 శ్రీకృష్ణుని తలచడం వలన అతడు విరోధి అయినప్పటికీ పరమాత్మ అనుగ్రహంతో మోక్షాన్ని పొందాడు. ఎప్పుడూ పరమాత్మని తలచడం వలన అతను పట్టుదలతో అసూయాపరుడే, కానీ నిరంతరం శ్రీకృష్ణుని ధ్యానిస్తున్నాడుగా మనస్సులో, అదే అలంకారాలు చేసుకుంటున్నాడుగా. అక్కడ కాశీరాజు పట్టణంలో రాజమందిరంలో కుండల సహితుడైనటువంటి శిరస్సు పడగానే పురజనులందరూ తమ తమ రాజు శిరస్సుని గుర్తించారు. ఆ రాజు భార్యలు, పుత్రులు, మిత్రులు, బంధువులు హాహాకారాలు చేసి దుఃఖించారు. కాశీరాజు కుమారుడైనటువంటి సుదక్షిణు తండ్రికి పరలోక క్రియలు నిర్వహించాడు. తన తండ్రిని యుద్ధంలో సంహరించిన శ్రీకృష్ణుని యొక్క సంహరించడానికి ఉపాయం ఆలోచించాడు. తన తండ్రిని సంహరించిన వాడు కృష్ణుడు, ఆయన్ని చంపాలి ఎలాగా? చతురుడైనటువంటి తన పురోహితుడిని పిలిచాడు. కాశీరాజు కొడుకు అనమాట. పురోహితుడు తాను వెళ్ళి పరమేశ్వరుని పాదాలకు ప్రణామం చేసి బహువిధాలుగా పూజలు చేశాడు. పరమశివుడు కరుణామయుడై ప్రత్యక్షమైనాడు. భక్తికి మెచ్చాను శివుడు అన్నాడు ఈ పురోహితుడితో, నీకే వరం కావాలంటే ఆ వరం ఇస్తాను. అప్పుడు సుదక్షిణుడు దివ్యమైనటువంటి కోరికతో కాశీరాజు కుమారుడైనటువంటి సుదక్షిణుడు తన పురోహితుడితో సహా ఆలయంలోకి వెళ్ళి పరమేశ్వరుని గురించి ధ్యానిస్తే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై రాజును అడుగుతున్నాడు సుదక్షిణుని, నీవు నిన్ను నమ్మిన వారిని తప్పక రక్షిస్తావు దేవా పరమేశ్వర. నా తండ్రిని యుద్ధంలో వాసుదేవుడు సంహరించాడు. ఆ గోవిందును నేను యుద్ధంలో గెలిచేటువంటి ఉపాయమేది అనుగ్రహించన్నాడు. అప్పుడు శంకరుడు అన్నాడట, నీవు ఋత్విజులు బ్రాహ్మణ శ్రేష్ఠులు ప్రీతితో అభిచార హోమం చేస్తే అగ్నిదేవుడు నీ కోరిక తీరుస్తాడు అని సలహా చెప్పాడు. అగ్నిజ్వాల నుండి ఎర్రని జుట్టు, పిడుగు వంటి కోరలతో ఒక ఆయన ప్రత్యక్షమైనాడు. శివుని యొక్క ఆజ్ఞనుసరించి యాగం చేశాడు, అభిచార హోమం చేశాడు. ఆ యజ్ఞగుండంలో నుంచి ఒక వ్యక్తి అగ్నిజ్వాలల నుండి ఎర్రని జుట్టు, పిడుగుల వంటి కోరలు, నిప్పులు కక్కే చూపులు, ముడిపడిన బొమ్మలు, చేగురించినటువంటి ముఖంతో కృత్య అతి భీకరాకారంలో హోమగుండం నుంచి వెలువడింది. ఆ కృత్య మృత్యుదేవత కరాళవాలంలాగా కనిపించిన నాలుకతో పెదవులు తడుముకుంటూ అగ్నిజ్వాలల వంటి శూలాన్ని కేలదాల్చి లోకము దద్దరిల్లేటువంటి విధంగా బొబ్బలు పలుకుతూ తాడి చెట్ల వంటి పాదాల తాకిడికి లేచినటువంటి దుమ్ము నింగి నిండా వ్యాపించగా భూతాలు సేవిస్తుండగా దిగంబరంగా కళ్ళ నుంచి రాలేటువంటి నిప్పులతో దిక్కులు కాల్చివేస్తూ అతివేగంగా శ్రీకృష్ణుని యొక్క నగరానికి వచ్చింది. ద్వారకావాసులంతా కుర్చెను చూచి దావానలాగ్ని చూచి పారిపోయే అరణ్య జంతువుల్లా పారిపోయినారు. అంతఃపురంలో జూదం ఆడుతున్నటువంటి కృష్ణునితో ఈ విషయం వివరించారు. ఒక ఆమె ఎవరో వచ్చేసింది భయంకరంగా, ఆ పట్టణాన్ని దహించడానికి ప్రళయకాలంలా వచ్చింది, మమ్మల్ని రక్షించు రక్షించు అని ప్రార్థించారు. పుండరీకాక్షుడు భయపడవద్దని చెప్పి జరిగిన సంగతంతా మనస్సులో భావించి కాశీరాజు పంపిన కృత్యను సంహరించాలని భావించి తన చక్రాయుధాన్ని ప్రయోగించారు శ్రీకృష్ణ భగవానుడు. భయంకరమైనది, శత్రువులను హతం కావించేటువంటిది, అద్భుతమైనటువంటి ఆ దేవతలచే నమస్కరింపబడేటువంటిదైనటువంటి చక్రాయుధాన్ని శ్రీకృష్ణుడు కృత్య అనేటువంటి ఆ రాక్షసి మీద ప్రయోగించాడు. చక్రాయుధం ప్రళయకాలం నాటి మేఘంలా పుట్టి ధ్వనించి భయంకరమైనటువంటి ధ్వనితో ఆకాశాన్ని అంటేటువంటి అగ్నిజ్వాలలతో సకల దేవతలు జయ జయ ధ్వానాలు చేస్తూ ఉండగా అమిత తేజస్సుతో పొందుతూ కృత్యను సమీపించింది. తనను చూచి తడబడకుండా కంటిగించుకున్నటువంటి కృత్యను గెంటేసి వెంబడించింది.
అప్పుడు కృత్య తన పూర్వపు రౌద్ర రూపాన్ని వదిలి తిరిగి కాశీపురం వచ్చింది. మరలి వచ్చినటువంటి కృత్యను చూచి పౌరులంతా భయపడి శోకిస్తూ ఉంటే కృత్య రోషణ భీషణమైనటువంటి ఆకారంతో ఋత్విజులతో పాటు సుదక్షుని దహించి వేసింది. అప్పుడు కృష్ణుడు చక్రాయుధం సౌధ గోపుర ప్రాకారాలతో ఆ నగరాన్ని భస్మీపటలం చేసింది. దేవతలంతా ఆశ్చర్యపడేటట్టు చెంతకు, అందరూ ఆశ్చర్యపడేటట్టు పరమాత్మ చెంతకు చేరింది. అద్భుతమైనటువంటి అనేకమైనటువంటి కథలను శుకమహర్షి పరీక్షిన్ మహారాజుతో చెప్పాడు శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి గాథలను. మహారాజా, శ్రీకృష్ణుని యొక్క విజయగాథలను గనక ఎవరైతే భక్తితో చదివినా విన్నా జనులు పాపరహితులై ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొంది ఇహపర సౌఖ్యములు పొందుతారు. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.